ఎవరికైతే మనీ ఇన్స్టాంట్గా అవసరం ఉంటుందో వాళ్ళు ఈ రెమెడీ చేసుకోండి. ఇది ఇయర్లీ వన్స్ మాత్రమే చేసుకోవాలి, ట్యూస్డే చేసుకోవాలి. ఇది ఇలా ఒక రెడ్ క్లాత్ తీసుకోండి, ఒక హ్యాండ్కి అంత సైజులో. అందులో ధనియాలు కొద్దిగా పోయండి, అంటే ఒక గుప్పెడు కంటే ఇంకాస్త ఎక్కువ పోసి అందులో మంచిగా చుట్టేసేయండి. అంటే చిన్న మూటలాగా చుట్టి దానికి ఏం చేస్తారంటే రెడ్ దారం తీసుకొని కట్టేసేయండి. దానికి కట్టేసి చేతిలో పెట్టుకొని మీరు యూనివర్స్ని ఇంట్లోనే అండి ఇవన్నీ చేయాల్సింది, ఇంట్లోనే మంచిగా ఈస్ట్ ఫేసింగ్ కూర్చొని చేసుకోండి, వేడుకోండి మీరు యూనివర్స్ని, ఖచ్చితంగా నాకు డబ్బు ఈ టైంలో కావాలి అని చెప్పేసి మంచిగా వేడుకొని ఆ మూటని తీసి, అంటే ఆ చిన్నది మీ చిన్న మూట కట్టారు కదా ధనియాలు, అది తీసుకెళ్ళి హనుమాన్ టెంపుల్లో అక్కడ పండితుడు ఉంటారు కదా, అతనికి దానంగా ఇచ్చేసి దండం పెట్టుకొని టెంపుల్లో కూర్చొని హనుమాన్ చాలీసా ఏదన్నా ఉంటే చదువుకోండి, లేకుంటే వినండి. మీకు ఏదో విధంగా డబ్బులు మీ చేతికి అందే ఛాన్సెస్ అయితే దొరుకుతాయి.